యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, ఈ విశ్వాస యాత్రలో నీ మీదకి అనేకమైన కష్టాలు, శ్రమ లేదా హింస వస్తూ ఉన్నాయి, రాబోతున్నాయని కూడా నువ్వు భయపడుతున్నావు కదా. లేదు నేను ఈ రిపోర్ట్స్ ఇచ్చాను, ఈ బ్లడ్ రిపోర్ట్స్ ఏమని వస్తాయో అని భయపడుతూ ఉన్నావు కదా. నా పరిస్థితి ఏమైపోతుంది, అయ్యో నేను తప్పుకునేస్తే నా కుటుంబం ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతారు, వారికి వివాహాలు ఎవరు చేస్తారని చాలా టెన్షన్ పడుతున్నావేమో, చాలా భయపడుతున్నావేమో. కానీ ఒక మాట నేను నీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. సమయానికి ప్రత్యక్షమయ్యే దేవుడు నా యేసయ్య మాత్రమే. I mean, అటువంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. అదేమిటనంటే, దమస్కు పట్టణంలో దేవుని యొక్క సంఘము ప్రార్థన చేస్తూ ఉన్నారండి. కానీ అప్పటికే చాలా ప్రాంతాలలో ఎన్నో దేవుని ప్రజల్ని ఎంతగానో హింస పెట్టిన సౌలు తన దగ్గర జీవో చేతిలో పెట్టుకొని ఈ వీళ్ళని కూడా హింసించడానికి బయలుదేరుతూ వస్తున్నాడు. కానీ దమస్కులో అప్పటికే చాలామంది విశ్వాసులు దేవుని యందు స్థిరమైన మనసు నిలుపుకొని చక్కగా కూడి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. కానీ సౌలేమో త్వరగా త్వరగా అందరినీ చాలా దారిలో ఉన్న ప్రతి ఒక్కరిని అందరినీ హింస పెట్టేసిన తర్వాత యెరూషలేము నుండి బయలుదేరి దమస్కులో ఉన్న వారిని కూడా విచ్ఛిన్నం చేసేద్దాం, వాళ్ళందరినీ కూడా చల్లావెదురు చేసేద్దామని సిద్ధపడి వస్తున్న సమయంలో ఈ సంఘమంతా భయపడి దేవునికి ప్రార్థన చేశారండి. దేవా, మమ్మల్ని రక్షించగలిగిన వాడు నీవే అని పరలోకమందున దేవుని తట్టు వారి చేతులెత్తి ప్రార్థన చేశారండి. దానికి వారికి వచ్చిన ప్రతిఫలం ఏమిటనంటే, దమస్కు మార్గంలోనికి అతడు అడుగు పెట్టబోచుండగా రాబోచుండగా ఏమైందనంటే సౌలుకి యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడండి. ఆమేన్. అతన్ని ఏ ప్రజలనైతే అతడు చిన్నాభిన్నం చేసేద్దాం అనుకున్నాడో, ఏ ప్రజలనైతే హింసల పాలు చేద్దాం అనుకున్నాడో, ఏ ప్రజలనైతే శ్రమ పెడదామని అనుకున్నాడో, ఆ ప్రజలని ఆ ప్రజల పట్ల దేవుని హస్తము వారి పక్షాన్ని నిలబడి సౌలుని ఆ రోజు దేవుడు ప్రత్యక్షమై సౌలుని దర్శించాడండి. ఆమేన్. ఈరోజు నీ శ్రమ ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ హింస ఏదైనా ఆయన సకాలంలో ప్రత్యక్షమయ్యే దేవుడు. ఆమేన్. ఆయన సకాలంలో ప్రత్యక్షమయ్యే దేవుడు, ఆలస్యం చేసే నా దేవుడు కాదు నా దేవుడు. అయ్యో సమస్య చేజారిపోతున్నా కూడా ఆయన అయ్యో ఇది అయిపోయింది అని అనుకునే టైంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అద్భుతం చేయగలిగిన దేవుడు అండి మనం నమ్ముకున్న దేవుడు. ఆమేన్. అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన నమ్ముకున్న నీకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఆమేన్.
ఆయన సమస్తాన్ని సకాలంలో చేయగలిగిన దేవుడు. అటువంటి దేవుని ఈరోజు నమ్ముకొని నీ భారం మొత్తం ఆయన మీద వేసి నీ ప్రయాణం అంతట్లో కూడా, నీ ఉద్యోగం అంతట్లో కూడా, నీ వ్యాపారం అంతట్లో కూడా చక్కగా ముందుకు సాగిపో. దేని గురించి భయపడద్దు. ఆ దమస్కు సంఘంలో ఉన్న దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా అయితే విశ్వాసులు ప్రార్థన చేశారో ఆ విధంగా ఈరోజు దేవునికి నువ్వు మొరపెట్టు చాలు. ఆయన నీ మొర ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ కొద్ది వాక్యాలు దేవుడి నా నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.